వృషభపుత్రుడైన భరతుడు రాజ్యాన్ని చాలా కాలం చక్కగా పరిపాలించాడు. అతడు గొప్ప ధర్మపరాయణుడు. విశ్వరూపుడనే రాజు యొక్క కుమార్తెయగు పంచజననిని భరతుడు వివాహమాడి ఐదుగురు పుత్రులను పొందినాడు. అంతవరకు అజనాభం అనబడే భూభాగాన్ని భరతుడు గొప్పగా చాలా కాలం పాలించడం చేత అది భారతవర్షముగా ప్రసిద్ధి చెందినది. భరతుడు శ్రీమన్నారాయణుని ఉత్తమ భక్తుడు. తన పూర్వీకుల సంప్రదాయం ప్రకారం అనేకమైన యజ్ఞయాగాలు చేయించి ఫలాన్ని నారాయణార్పణం చేసేవాడు. అతని పరిపాలనలో ప్రజలు సుఖ సంతోష సౌభాగ్యాలతో ఉండేవారు. చాలా కాలం రాజ్యపాలనం చేసిన తరువాత రాజ్య సంపదలంతా కుమారులకు పంచిపెట్టి సర్వము పరిత్యజించి హరిద్వారము వద్దనున్న పులహ మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆ ఆశ్రమం అతి రమణీయంగా ఉంటుంది. ఆ ఆశ్రమంలో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షంగా ఆశ్రమవాసులను అతి వాత్సల్యంతో ఆదరిస్తూ ఉంటాడు. అక్కడ విష్ణు ప్రతిరూపాలైన సాలగ్రామాలు గండకి అంటే చక్రానది నిండా ఉంటాయి. అక్కడ భరతుడు ప్రతిదినము తనివి తీరా నారాయణుణ్ణి ఆరాధించేవాడు. అతని హృదయము ఆనందముతోనూ, మనస్సు ప్రశాంతతతోనూ, కన్నులు ఆనంద బాష్పాలతోనూ నిండిపోతూ ఉండగా అతడు పరవశించిపోయేవాడు. అతని పూర్వ వాసనలు, అహంకారము అన్నీ కూడా కరిగిపోయాయి. అతడు ప్రతిదినము సూర్యోదయ సమయంలో ఈ కింది రుక్కుతో ప్రార్థించేవాడు. పరోరజః సవితుర్జాతవేదో దేవస్య భర్గో మనసేదం జజాననా సురేతస్సాదః పునరావిశచ్చష్ఠే హంసం గృధ్రాణం రుషద్రింగరామిమహ. ఈ లోకాన్ని సృష్టించిన అద్భుత శక్తియు, ఈ ప్రపంచమంతా ఆవరించి సృష్టించినట్టి శక్తియు, బుద్ధిని ప్రకాశింపజేసి చైతన్యవంతము గావించినట్టి శక్తియు, సూర్యునకు అమిత తేజస్సును కలిగించునట్టిదియు అగు ఆ శక్తికి నేను శరణాగతులను ప్రణమిల్లుతున్నాను అని ఈ రుక్కు యొక్క అర్థం. ఈ విధంగా నారాయణ చింతలోనే ఆనందంగా దినములు గడుపుతున్న భరతుడు ఇక పరమేశ్వర సాయుధ్యానికి యోగ్యతను సంపాదించియున్న తరుణంలో కర్మవశాత్తు ఒకనాడు భరతుడు గండకీ నదిలో స్నానం చేసి ప్రణవం జపిస్తుండగా నిండు గర్భిణి అయిన ఒక లేడి నీరు త్రాగడానికి వచ్చినది. అప్పుడు భయంకరమైన ఒక సింహగర్జన ఆ చేరువలో వినపడినది. లేడి అదిరిపోయి ప్రాణభయంతో అవతలి ఒడ్డునకు చెంగున గంతు వేసినది. ఆ అదిరిపాటుకు ఎగురుతున్న జింక గర్భము నుండి బిడ్డ జారిపోయి నదిలో పడిపోయినది. తల్లి జింక ఆవలి ఒడ్డుపై స్పృహ తప్పి పడిపోయి కొంతసేపటికి ప్రాణం విడిచింది. అంతా చూస్తున్న భరతుని హృదయం జాలితో నిండిపోయినది. నీటిలో మునకలు వేస్తున్న జింక పిల్లను రక్షించి ఆశ్రమానికి కొనిపోయి సాకనారంభించాడు. పాపం తల్లి లేని పసిబిడ్డ, నోరు లేని సాధు జంతువు అనే కనికరంతో మరింత ప్రేమతో పెంచసాగాడు. ఈ లేడి పిల్లను సంరక్షించడంలో తన నిత్య నైమిత్తిక కర్మలు, యమ నియమాది సాధనలు, దైనందిన దేవతార్చనలు నిర్లక్ష్యానికి లోనై ఒక్కొక్కటిగా మానివేయబడ్డాయి. లేడి పిల్ల పెద్దదై స్వతంత్రంగా తిరుగుతూ ఉంటే అయ్యో ఏ క్రూరమృగము నోట పడిపోతుందో అని అతనికి బెంగ పట్టుకునేది. దైవమాయచే ప్రారబ్ధ కర్మచే ఆ రాజర్షి లేడిపిల్లకు తానే తల్లి, సంరక్షకుడు, సర్వస్వము అనే భ్రమలో పడి మమకారము వ్యామోహము పెంచుకొని మాయాజాలంలో చిక్కుకున్నాడు. ఆ లేడి పెద్దదై ఒకనాడు అరణ్యంలోనికి పారిపోయినది. భరతుడు పుత్రవియోగం కంటే ఎక్కువగా శోకించాడు. దాని బాల్య చేష్టలన్నింటినీ గుర్తునకు తెచ్చుకొని ఒక సామాన్య గృహస్థుని కంటే ఘోరంగా విలపించాడు. భార్యను, బిడ్డలను, రాజ్యాన్ని, సర్వసంగాలను పరిత్యజించిన ఆ తపస్వి చివరకు హరిణ వియోగ శోకముతో కృంగి కృషించి రోగగ్రస్తుడై దైవచింతన మాని జింకనే స్మరిస్తూ ప్రాణం విడిచాడు భరతుడు. విధి బలీయం కదా.
మరు జన్మలో భరతులు లేడి అయి జన్మించాడు. అయితే అతడు అదృష్టవశాత్తు పూర్వజన్మ స్మృతిని కలిగి ఉన్నాడు. గతించిన జన్మలోని తన తప్పిదాన్ని గుర్తుంచుకొని పరమ పుణ్యస్థలమైన పులహాశ్రమానికి చేరుకున్నాడు. మళ్ళీ కొత్త కర్మబంధాలు కలుగని రీతిగా గడ్డి పరకలను, ఎండిన ఆకులు తింటూ గండకీ నదీ తీరమున నివసిస్తూ చివరకు ఆ నదిలోనే స్నానం చేస్తూ లేడి శరీరాన్ని విడిచిపెట్టాడు. లేడిగా దేహత్యాగము చేసిన జీవుడు మరు జన్మలో అంగీరస వంశీయుడైన ఒక సద్బ్రాహ్మణునకు పుత్రుడై జన్మించాడు. ఆ బ్రాహ్మణునికి మొదటి భార్య యందు తొంభండుగురు కుమారులు, రెండవ భార్యకు ఒక కుమారుడు ఒక కుమార్తె కలిగారు. రెండవ భార్య పుత్రునికి భరతుడనే పేరు పెట్టడమైనది. బ్రాహ్మణుడు శుద్ధ శ్రోత్రియుడు, వేద విధుడు, కర్మనిష్ఠుడు. భరతునకు ఉపనయనం చేసి ప్రణవము, గాయత్రి, శౌచవిధి, అధ్యయన విధి మొదలైన అభ్యాసాలు నేర్పనారంభించాడు. మహాత్ముడైన భరతునకు పూర్వజన్మల స్మృతి సంస్కారము మెండుగా ఉండడం చేత తనకు ఇక జన్మ లేదని తెలిసియున్నవాడై బంధకారకమైన ఎలాంటి కర్మను చేపట్టేవాడు కాడు. స్వతంత్ర ప్రయోజనం గురించి ఏ పని చేసినా అది బంధకారకమవుతుందని తనంతట తాను ఏ కర్మను చేపట్టకుండా ఇతరులు ఏ పనిని చేయుమన్నా కర్తృత్వ భోక్తృత్వ భావము లేకుండా చేసేవాడు. కొడుకు ఏమీ నేర్చుకొనడం లేదు, దేనిని పట్టించుకోవటం లేదు, శుంఠగా తయారైపోతాడేమోనని బెంగతో తండ్రి అస్వస్థుడై మరణించాడు. తల్లి సహగమనం చేసింది. భరతుడు చూడగలిగిన అంధుని వలెను, వినగలిగిన బధిరుని వలెను, మాట్లాడగలిగిన మూగవాని వలెను దేనిని పట్టించుకొనకుండా తనదైన వేరే ప్రపంచంలోనే ఉండేవాడు. అందుకే అతనిని జడాభరతుడు అనేవారు. అందరూ నిర్లక్ష్యం చేసేవారు. సవతి అన్నలు అతనిచే నానా రకాలైన నీచపు చాకరీలు చేయించుకునేవారు. మిగిలిపోయిన అన్నము, తవుడు, తెలకపిండి లాంటి తినరానివి పెట్టినా అదేమిటో గుర్తించకుండా సంతృప్తిగా తినేవాడు. ఎవ్వరూ ఎలాంటి పని చేయుమన్నా విసుక్కోకుండా చిరునవ్వుతో చేసేవాడు. చలి, వేడి, గాలి, వర్షము లాంటి వాటిని పట్టించుకొనకుండా ఎక్కడ ఉండమంటే అక్కడే ఉండేవాడు. బట్టలు మాసినా, ఒళ్ళు మట్టి పట్టినా, తిండి తినినా తినకపోయినా ఎత్తైన అతని శరీరము మాత్రం బలిష్టముగాను బ్రహ్మ తేజస్సుతో మెరిసిపోతూనూ ఉండేది. ఎల్లప్పుడూ ఆనందంగా నుండే అతనిని చూసి పాపం పిచ్చివాడు ఎందుకో నవ్వుకుంటున్నాడు అని అందరూ అనుకునేవారు. అన్నల ఆజ్ఞ ప్రకారం అతడు పొలములో కాపలా ఉండేవాడు. భరతుడు పొలం కాపరిగా ఉన్న రోజుల్లో ఒక భిల్లుల నాయకుడు సంతానార్థి అయి కాళీకామాత యొక్క అనుగ్రహం పొందడానికి ఒక నరబలిని ఏర్పాటు చేశాడు. బలి ఇవ్వడానికి ఒక యువకుణ్ణి సిద్ధపరిచి కాళీదేవి గుడికి తీసుకొని వచ్చారు. ఆ యువకుడు చీకటిలో ఎలాగో తప్పించుకొని పారిపోయాడు. భిల్లులు అతని గురించి వెదకి వెదకి నిరాశ చెందియున్న సమయంలో భరతుడు చేనును కాపలా కాస్తూ వారి కంటబడ్డాడు. భిల్లులు సంతోషించారు. అతని అంగాలు సరిగా ఉన్నవో లేవో చూచుకున్నారు. బలి ఇవ్వడానికి పనికి వస్తాడని అతనిని బంధించి తీసుకొని పోయారు. మీరెవరు, ఎందుకు ఇలాగ చేస్తున్నారు, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు అని భరతుడు వారిని ప్రశ్నించలేదు, అడ్డుకొనలేదు, పెనుగులాడలేదు. వారు అతనిని తీసుకొని వెళ్ళి స్నానము చేయించి నూతన వస్త్రాలు ధరింపజేసి చందన కుంకుమలు పూసి పుష్పాలతో అలంకరించి మంచి భోజనం చేయించి కాళీమాత గుడిలో వధ్యశిలపై కూర్చుండబెట్టారు. తప్పెటలు, తాళాలు, డప్పులతో ధ్వనులు చేసుకుంటూ పాటలు పాడుతూ గెంతుతూ ఉండేవారు. పూజారి అట్టహాసంగా మంత్రాలు చదువుతూ బలి పశువు యొక్క శిరస్సును ఛేదించడానికి సిద్ధంగా నున్నాడు. ఇదంతా చూస్తున్న భరతుడు చలించలేదు, చిరునవ్వు వీడలేదు, బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ధ్యానమగ్నుడై కూర్చున్నాడు. కాళీమాత కన్నులు తెరిచి చూచినది. చంపబడనున్న బ్రాహ్మణ యువకుని తేజస్సును చూసి చకితురాలైనది. భద్రకాళి ఉగ్రురాలైనది. ఆ కిరాతకుల ప్రాణము హరించి వేసినది. భరతుడు ధ్యానము చాలించి లేచి చూచాడు. మళ్ళీ పొలం వద్దకు వచ్చి కూర్చున్నాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.